Welcome to Namsari. ముందుగా నా వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పప్పు చెక్కలు 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ముందుగా ఒక కప్పు పప్పులు దాదాపుగా 150 గ్రాములు తీసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు బియ్యం తీసుకోవాలి. ఆల్రెడీ నేను బియ్యాన్ని 4 గంటలు నానబెట్టుకున్నాను. ఇలా ఒక క్లాత్ పైన 10 నిమిషాల పైన తడిపోయే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని మీరు ఎక్కువ చేసుకోవాలి అనుకుంటే మిషన్కైనా వేయించుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి బాగా కలుపుకోవాలి. పిండిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. అలాగే పసుపు, కారం, 3 స్పూన్లు నువ్వులు, 1 స్పూను వాము, తగినంత ఉప్పు. బాగా కలుపుకోవాలి. కారం నేను తక్కువగా వేసుకున్నాను, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత 2 చెంచాలు నూనె వేసుకొని బాగా కలపాలి. ఇక నూనె వేడి చేసి కలపాలి, అప్పుడే మనకి చెక్కలు క్రిస్పీగా వస్తాయి. తర్వాత వేడి నీళ్ళు పోసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండి చల్లారిన తర్వాత చేత్తో చపాతీ పిండిలా మెత్తగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. తర్వాత పిండి ఆరిపోకుండా నూనె పట్టించాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చెక్కలు ఇలా వత్తుకోవాలి. మనకు కావలసిన సైజులో పిండి తీసుకొని ఇలా కవర్ని నూనె పట్టించి చెక్కలు వత్తుకోవాలి. ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నెతో వత్తుకుంటే అన్ని వైపులా ఒకే మందంతో వత్తుకోవచ్చు. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఒక నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లో చెక్కలు క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూడండి, కలరు మంచి కలర్ వచ్చేంత వరకు ఈ రకంగా కొద్దిగా మనం మందంగా చేసుకున్నామంటే ఇలాగా పూరీలాగా బాగా ఉబ్బుతాయి చూడండి. ఇలాగ రెండు వైపులా మనం ఎర్రగా కాలిన తర్వాత జాలిగిన్నెలో వేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉండే నూనె అంతా కిందకి దిగుతుంది. ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తా ఉన్నాను. చూడండి, చూస్తూనే నోరూరించే విధంగా మంచి కలర్లో ఉన్నాయి. కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నాయి. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే.